ఫ్రెండ్స్, తిరుమలలో ఉగ్రవాదులు తీవ్ర షాకులో భక్తులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో తిరుమలలో ముమ్మర తనిఖీలు చేపట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉగ్రవాదుల ముప్పు పొంచి ఉందన్న నిఘా వర్గాల హెచ్చరికలను దృష్టిలో పెట్టుకున్న టీటీడీ యంత్రాంగం భద్రతను పెంచింది. అలిపిరి నుంచి ఆలయం వరకు భద్రతను కట్టుదిట్టం చేసింది. అయితే అలిపిరి తనిఖీ కేంద్రంతో పాటు ఘాట్ రోడ్లోనూ చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది. ప్రయాణికుల లగేజీతో పాటు ప్రతి బ్యాగ్ను సెక్యూరిటీ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. టీటీడీ సివిఎస్ఓ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ తిరుమలలోని అన్ని ప్రాంతాల్లో అధునాత టెక్నాలజీతో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టామన్నారు. మరోవైపు శాంతి భద్రతల పర్యవేక్షణలో భాగంగా ఆక్టోపస్ బలగాలు అదేవిధంగా మాక్ డ్రిల్ నిర్వహించనున్నాయన్నారు. మాక్ డ్రిల్లో పోలీసులు అదేవిధంగా విజిలెన్స్, ఆక్టోపస్ బలగాలు పాల్గొన్నాయని తెలిపారు. అయితే ఈ విషయంలో ఎటువంటి భయభ్రాంతులకు గురి కావద్దని, భద్రతా సిబ్బంది చాలా ఉందని, తగిన చర్యలన్నీ కూడా తీసుకుంటున్నామని భక్తులకైతే సూచనలు చేశారు. చూశారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.